సో మిత్రులారా, ఇప్పటివరకు అంటే ఎక్కడ ఆపకుండా న్యూస్ లైన్ తెలుగులో వచ్చే వార్తలు ఏవైతే ఉన్నాయో, తెలంగాణ పత్రిక ఏదైతే రాస్తుందో వాస్తవాలను, రాష్ట్రంలో జరుగుతున్న ఇలాంటి కుట్రలను బయట పెట్టడానికి ప్రయత్నం చేస్తున్న మన ఛానల్ని మీరు అందరూ ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు.
దాదాపు వచ్చే అవకాశం ఉంది.
మొన్నటిదాకా ఆరోగ్య పరిస్థితి బాగాలేదు శంకర్ సార్కి. సో మేము ఎంతవరకు ప్రయత్నం చేసేంతవరకు మేము చేస్తూనే ఉన్నాం, మా ప్రయత్నం కొనసాగుతూనే ఉంటుంది. అయినప్పటికీ మన ముందుకి రేపు శంకర్ సార్ రేపు మార్నింగ్ వార్తలకు రాబోతున్నారు. సో ఎందుకంటే కొంచెం పరిస్థితి అంటే ఆరోగ్యం కొంచెం బాగాలేకపోయినప్పటికీ కూడా ఆయనకు రావాలనే ఆలోచన ఉంది. ఎందుకంటే ఎప్పుడైనా ఆయన గొంతు, ఆయన స్వరం ఎట్లుంటుందంటే ఆ కంటెంట్ అయితేంది, రాష్ట్రం చేస్తున్న, రాష్ట్ర పాలకులు చేస్తున్న ఈ మోసాలు అయితేంది, వీలైనంత తొందరగా మనం అనుకుంటాం మొక్కై వంగనిది మానై వంగునా అంటే చిన్న ఉన్నప్పుడు ఏదైనా ఉంచాలి, అట్లయితేనే వంగుతుంది. చెట్టును పెట్టినప్పుడు అది గిత్తుతున్న మొక్క పెట్టినప్పుడు అది చిన్న ఉన్నప్పుడు ఇట్లా వస్తే ఏంటంటే అట్లా వంగుతుంది.
మొక్కలు పెట్టినప్పుడు
అది పెద్ద వృక్షం లేక అయిన తర్వాత మనం ఉంచితే వంగదు. సో సార్ లక్ష్యం కూడా అంతే, ఏదైనా ఫస్ట్ పొరపాటు జరుగుతున్నప్పుడే దాన్ని ఖండించాలి, దాని గురించి వివరించాలనేది ఆయన లక్ష్యం. కాబట్టి తెలంగాణలో జరుగుతున్న ఈ అరాచకాలని, తెలంగాణలో జరుగుతున్న ఈ పరిపాలకులు చేస్తున్న మోసాలని ఆయన ఎప్పటికప్పుడు ఎవ్రీ మినిట్ తెలంగాణ ప్రజలకు తెలియజేసే ప్రయత్నంలో ఉండు. కాబట్టి ఆయన ఉండలేకపోతుండు. ఖచ్చితంగా రేపు మ్యాక్సిమం 50-70% రాబోతుండు.
వచ్చే ప్రయత్నం
సో ఇప్పటివరకు మేము చేసిన ఈ ప్రయత్నాన్ని మీరు అందరూ ఆదరిస్తున్నందుకు News Line telanganam తరపున, News Line Telugu తరపున, మా తెలంగాణ పత్రిక తరపున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు ఖచ్చితంగా శంకర్ సార్ రాబోతుండు.
తరపున తెలంగాణ.
అందరూ అలర్ట్గా ఉండండి.